నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI పల్లాపరిచినాయుడు గారు. సార్ నఖ చిత్రాలకే కాదు, కార్టూన్స్ కూడా చాలా స్పెషలిస్ట్ అనమాట. ఈయన వేసేటువంటి ఒక్కొక్క చిత్రం కూడా ఒక ఆణిముత్యంలా అనుకోవచ్చు. ఎందుకు అంటే నఖ చిత్రాలు కూడా ఆ ఎంబోస్ కానీ, ఆ ఫేస్లో పిక్చర్ క్యాప్చర్ క్యాప్చరింగ్ కానీ ఇది చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు సార్ వేసినటువంటి కార్టూన్ చూస్తున్నాం. సో ఈ కార్టూన్లో మనకేం కనపడుతుంది? ఇక్కడ ఒక చెట్టును కొట్టేయడానికి ఒక మనిషి ట్రై చేస్తున్నాడు అనమాట. సో దాన్ని ఆపడానికి పాము, ఎందుకు అంటే ఆ చెట్టు దానికి ఆసరా, ఆ చెట్టు మీద అది కూర్చుంది, అది పడుకుంది. ఆ చెట్టుని కొట్టేస్తే ఎలా, దాని ఆసరా పోతుంది కదా. అందుకని చెప్పి ఆ గొడ్డలిని తన తోకతో ఇలా చుట్టేసింది. సో ఇటువంటి చిత్రాలు మనం చూసినప్పుడు మనట్లో ఒకలాంటి ఎమోషనల్ ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే ఆ చెట్టు కొట్టేసినందువల్ల అది చనిపోతుంది, దాని మీద ఆధారపడిన ప్రతి జీవి కూడా అనాథలైపోతాయి. ఎలాగా అంటే ఒక చెట్టు మీద ఒక పక్షి గూడు కట్టుకొని తన పిల్లల్ని గుడ్లు పెట్టి పొదుగుతుంది. తర్వాత ఈ చిన్న చిన్న కూనలుగా ఉన్నప్పుడు ఆ చెట్టును కొట్టేస్తే ఆ పిల్లలతో పాటు ఆ గూడు చెదిరిపోతుంది, ఆ పిల్లలు చనిపోతాయి అన్నమాట. వీటన్నిటినీ మనం ఒక నేను ఈరోజు ఒక వీడియో చూశాను. ఒకళ్ళు అడవిని కొట్టేయడానికి అని చెప్పి పెద్ద క్రేన్స్ తీసుకెళ్తుంటే వాటిని కొట్టేయద్దని పక్షులు ఆ క్రేన్కి అడ్డం వెళ్ళినాయి. ఈ వీడియో నేను చూడటం జరిగింది. సో అవి ఎంత ఎమోషనల్ అనమాట. అదే మన ప్ర వాటి ప్రపంచంలోకి మనం వెళ్ళినప్పుడు వాటి ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, మేమేం చేయలేకపోతున్నాం, మాకెవరూ రక్షణ లేదు. అదే మనం కనుక ఏ పాములో ఏ ఏనుగులో వస్తే దాన్ని రక్షించు మనల్ని మనం రక్షించుకోవడానికి వేరే రాష్ట్రం నుంచి ఒక ఏనుగుని తెప్పించాం, చాలామంది చంపేస్తున్నారని. మనం వెళ్ళి వాళ్ళ ప్రపంచంలోకి వెళ్ళి వాటిని మనం చంపేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. సో ఇటువంటి ఇటువంటి డ్రాయింగ్స్ వేయడం వల్ల ప్రతి ఒక్క మనిషిలో ఒక ఆలోచన దృక్పథం ఏర్పడుతుంది. ప్రతి మనిషి ఒక భావోద్వేగానికి లోనవుతూ ఉంటారనమాట. ఇటువంటి భావోద్వేగం మనకు అవసరం, ఇటువంటి ఆలోచన మనకి చాలా స్ఫూర్తిదాయకం. ఇటువంటివన్నీ కూడా మనం ప్రతి ఒక్కరికి, మన పిల్లలకి, పెద్దవాళ్ళకి చెప్పవలసిన ఒక మంచి మాట. ఈ మంచి మాటలన్నీ ఒక పెయింటింగ్ రూపంలోనో ఒక కార్టూన్ రూపంలో కానీ ఒక కళాకారుడు అందించగలిగితే ఆ ఆలోచన దృక్పథాన్ని చూసి కొంతమంది మారితే ఈ సమాజంలో ఒక్క మనిషిని మార్చినట్టు మార్చిన మనిషిగా పిపి నాయుడు గారు నిలిచిపోతే ఆ భావం ఎంత బాగుంటుంది. ఆయన లైఫ్లో ఎన్ ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు సాధించినా కలగనటి తృప్తి ఇలా ఆయన పెయింటింగ్ ద్వారా ఒక నలుగురు గనక మారగలిగితే ఆయన సమాజానికి చేసే మేలు. ఒక చెట్టు బతికితే ఆ చెట్టు నుంచి వచ్చే గాలి గాలి మీద ఒక గ్రామం బతుకుతుంది, లేకపోతే ఒక పది మంది బతుకుతారు. సో వాళ్ళందరికీ జీవం పోసిన వారవుతారు. సో మీరు కూడా ఇటువంటి పెయింటింగ్స్ని చేయండి. అలాగే చెట్లని అవసరమైతేనే కొట్టండి, లేకపోతే కొట్టకండి. This is my request. Thank you so much. Thank you sir. ఇలాంటి పెయింటింగ్స్ ఇంకా చాలా చాలా వేయాలి. నేను రివ్యూ చెప్పాలి అని అని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ పె మీ నఖ చిత్రాలతో పాటు ఇలాంటి ఇన్స్పిరేషనల్ థింగ్స్ కూడా చాలామంది సమాజంలో మార్పుకి ఇవి చాలా అవసరం కాబట్టి. Thank you so much. నేను ANJALI DAS KOTAPATI.